అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣5⃣6. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 763. ఎంత సేవ చేసి ఏ పాటుబడ్డను రాచకృపను నమ్మరాదు సుమ్ము. పాముతోటి చెలిమి పదివేలు చెప్పినా. విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: రాజసేవ చాలా కష్టము. పామును తనివితీరా కౌగిలించుకొనుట వంటిది. పాముతో స్నేహము 10,000 కష్టములకు మూలమగును. వేమన పద్యాలు 764. ఎందరు కొండల గాచిన నెందరు ముద్దియల ఎదుట నెసగగనినన్ సుందరులెందరికేమన నందరినీ తల్లులట్టు లరయుము వేమా. తాత్పర్యము: పరస్త్రీని తల్లి వలె తలచవలెను. స్త్రీ సౌందర్యమును చూచి మోహపరవశం చెందరాదు. వేమన పద్యాలు 765. ఎందరో నాటిన బొందది ఎందరో వట్టిన కుచంబు లెందరో రుచిగా నందిన పెదవది గల స్త్రీలందు మనన భ్రమలు లేక యరయుము వేమా. తాత్పర్యము: స్త్రీను చూచిన వ్యామోహం కలుగును. సుఖించవలెనని మనసు ఆరాటపడును. స్త్రీ వ్యామోహం లేనివాడే గొప్పవాడు. సంసార భ్రమ లేనివాడు ఉత్తముడు. సంసారం చేయాలి, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాలి. కానీ సంసారంలోనే ఉండిపోకూడదు, మునగకూడదు అని మనం అర్థం చేసుకోవాలి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.